ఈ వీడియో చేసే ప్రతి ఒక్కరికి నా నమస్కారం అండి. నా పేరు సుబ్రహ్మణ్యం అండి. నేను ఎన్టీఆర్ ఫ్యాన్ అండి. నేను మన ఎన్టీఆర్ కోసం ఒక మంచి కథని ఆరు సంవత్సరాలుగా ఎంతో ఇష్టపడి రాశానండి. నేను ఈ కథ రాసింది డబ్బు కోసమో పేరు కోసమో కాదండి, అభిమానంతో రాశాను. అలాగని చెప్పేసి నేను ఒక నాలుగు వీడియోలు మాట్లాడాను. నాలుగు వీడియోలు మాట్లాడి యూట్యూబ్లోను ఎఫ్బీలోను అప్లోడ్ చేశానండి. వాటిని చాలామంది చూశారు, మన ఫ్యాన్స్ చాలామంది చూసి చాలామంది ఫోన్ చేశారండి. ఫోన్ చేసి భయ్యా నీకు మేము ఉన్నాం, నువ్వు ఒంటరిడు కాదు మేము ఉన్నామని చెప్పేసి నీకు నాకు ధైర్యాన్ని ఇచ్చారండి. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఫ్యాన్స్ నేను అంత నేను ఫస్ట్ అనుకున్నాను భయ్యా, ఒకే మాట అనుకున్నాను, నేను ఎన్టీఆర్ అన్న దగ్గరికి ఒక కథ రాసుకుని వెళ్తానంటే ఒక గొప్ప కథ రాసుకుని వెళ్ళాలి తప్పించి కానీ ఒక చెత్త కథ మాత్రం తీసుకుని వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయానండి. అలాగా ఎన్నిసార్లు రాశాను నేను, చాలాసార్లు చాలాసార్లు రాశాను. నాకు మా ఇంట్లో నేను ఎన్టీఆర్ అన్న ఎలా చూడాలనుకుంటున్నానో, మనం అందరం ఎలా చూడాలనుకుంటున్నామో అలా వచ్చేదాకా కూడా రాశాను కథని. అందుకు నాకు నేను అనుకున్నట్టు కథ రావడానికి, మనందరం ఎలా ఫీల్ అవుతున్నామో అలా కథ రావడం కోసం ఒక ఆరు సంవత్సరాలు పట్టిందండి నాకండి కథ రాయడం కోసం. చాలా మంది అడగచ్చు కథ రాయడానికి ఆరు సంవత్సరాలు ఎందుకురా అని, కానీ నాకు పట్టిందండి. ఎందుకంటే నేను ఒక గొప్ప కథ రాయాలనుకుంటున్నానండి. అంటే ఎవరో రాయలేని, ఎవరో ఊహించుకోలేని ఎన్టీఆర్ని చూపించాలనుకుంటున్నాను కాబట్టి నాకు పట్టిందండి ఒక కథ రాయడానికి. నేను ఈ కథ రాయడంలో సక్సెస్ అయ్యానండి, చివరికి సాధించానండి. ఒక మంచి కథను రాయడంలో సక్సెస్ అయ్యాను. కానీ ఎన్టీఆర్ అన్నకి చెప్పడంలో మాత్రం ఇంకా సక్సెస్ కాలేకపోయానండి. కనీసం దగ్గర దగ్గరగా ఒక రెండు సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నానండి ఎన్టీఆర్ అన్నకి కథ చెప్పాలండి, కానీ పని అవ్వలేదండి. చాలా పిచ్చోళ్ళు తిరిగానండి, హైదరాబాద్ అంతా పిచ్చోళ్ళు తిరిగాను మొత్తం అంతాను. చాలా మందిని కలిశాను, చాలా మాటలు పడ్డాను, చాలా బాధపడ్డాను, చాలా ఇదయ్యానండి. బాధ ఇది అసహనానికి గురయ్యానండి. అంటే నేను ఇలా అవ్వకూడదు, మళ్ళీ ఒకసారి నాకు అనిపించిందండి ఇలా అవ్వకూడదు, ఎలా అయితే డల్ అయిపోతే నేను ఎన్టీఆర్ అని దగ్గరికి ఇంక మానేస్తే కనుక నా ఎన్టీఆర్ అని ఒక మంచి కథను మిస్ అయిపోతాడు, అలా మిస్ అవ్వకూడదు, నా ఎన్టీఆర్ అని ఒక గొప్ప కథను నేనే అందించాలన్న కసితో మళ్ళీ ప్రయత్నించేవానండి. ఆ ప్రయత్నంలో చాలా మందిని కలిశానండి. ఆ కలిసిన వాళ్ళు చాలా మంది అడిగేవారండి నన్ను. నేను అడిగేవారండి ఏమంటే, నేను ముందు ఒక ఆరు సంవత్సరాల నుంచి కూడా ఒంటరి పోరాటం చేస్తున్నానండి. ఈ కథను ఎన్టీఆర్ అన్నకి అందించడం కోసం ఒంటరి పోరాటం చేస్తున్నాను. ఆ ఒంటరి పోరాటంలో నేను ప్రయత్నించినప్పుడు చాలా మంది అడిగేవారండి, ఎన్ని కథలు రాసి వచ్చానా అని అడిగేవారండి. అసలు నీ అర్హత ఏంటి అని అడిగేవారండి. ముందండి నీ అర్హత ఏంటి చిన్న అని అడిగేవారండి. అర్హత అంటే నాకేమి లేదండి నిజంగా. అలా అడిగింది ఆ మాట కరెక్టేనండి, నాకు నిజంగా అర్హత లేదండి. ఒక ఎన్టీఆర్ అన్నకే కథ చెప్పాలంటే ఒక గొప్ప అర్హత ఉండాలండి, అది నాకు లేదండి. కాకపోతే నాకు అనిపించలేదండి, ఫస్ట్ నేను కథ రాసినప్పుడు నాకు అనిపించలేదు అర్హత ఉండాలని అనిపించలేదండి నాకండి. అంటే నేను ఒక అభిమానిని, నా ఎన్టీఆర్ అన్న కోసం ఒక గొప్ప కథ రాయాలనుకుంటున్నాను. ఆ కథనే రాసానా, నా ఎన్టీఆర్ అన్నకి చెప్పానా, ఒక హిట్ ఇచ్చానా, హిట్ ఇవ్వాలి నా ఎన్టీఆర్ అన్నకి ఒక మంచి కథ ద్వారా అని ఫీల్ అయ్యి రాసానే తప్పించి కానీ ఒక అర్హత ఉండాలని అప్పుడు ఆలోచించలేదండి. కానీ ఇప్పుడు అర్థమైందండి నాకండి, ఇవన్నీ తిరిగాక రాసాక చేశాక ఇప్పుడు అర్థమైందండి నాకండి. ఎన్టీఆర్ అన్నకే కథ చెప్పాలంటే అభిమానం ఉంటే సరిపోదని, ఒక అర్హత అన్నది ఉండాలి, లేకపోతే డబ్బు ఉండాలి అని అర్థమైందండి నాకండి. కానీ నాకు రెండూ లేవండి. సంపాదిస్తానండి, కాకపోతే అర్హత అన్నది నిరూపించుకోవాలంటే ఒక అవకాశం కావాలి కదండి అని అడిగేవాడిని అండి. దానికి వాళ్ళు అడిగేవారండి, అసలు నువ్వు ఎన్ని కథలు రాసి వచ్చానా అని అడిగేవారండి. నేను ఒకటే రాశానండి, ఒకటే కథ రాశానని చెప్పేవాడిని. నువ్వు ఒక కథ రాసి ఎంత ఫీల్ అయిపోతున్నావు, ఆరు సంవత్సరాలుగా రాశానని చెప్తున్నావు. ఒక్కొక్కళ్ళు ఏకంగా ఫిలిం నగర్లోనూ మొత్తానికి మన కృష్ణానగర్లోనూ ఎంతమంది తిరుగుతూ ఉంటారు చేసే ఒక్కొక్కరు పదిహేను కథలు పట్టుకుని ఒక కథ రాసుకుని ఏం చేసేద్దాం అనుకుంటున్నావు నువ్వు, పది కథలు రాసుకున్న వాళ్ళకే కుదరట్లేదు ఇక్కడ, ఒక కథ రాసి నువ్వు ఏం చేసేద్దామని బాబా అనేవారండి. వాళ్ళకి ఆ రోజు నేను సమాధానం చెప్పలేకపోయానండి. కానీ ఈ రోజు చెప్తున్నానండి, తప్పుగా తప్పుగా అనుకోద్దండి, ఈరోజు చెప్తున్నాను. సార్ మీరు అంటున్నారు మా ఊళ్ళో ఒక పెద్ద రాక్షసుడు ఉన్నాడు, వాడిని చంపడానికి ఒక బాణం సరిపోదు, వంద రకాల బాణాలు ఉండాలి. ఆ వంద రకాల బాణాల్లో ఆ వంద బాణాల్లో ఏదో ఒక బాణం అతను చంపుతుంది, అక్కడ నీకు చాయిస్ అనేది ఉంటుంది. కానీ నువ్వు ఒకే బాణం తీసుకొస్తే పని అవదమ్మా, అది చావడం, నువ్వు పడిపోతావు తప్పించి కానీ తన పడ్డావు అని చెప్పి అని అంటున్నారండి మీరు. కానీ మీరు చూసిన బాణాలు ఎలాంటియో, తయారు చేసిన వాళ్ళు ఎలాంటియో నాకు తెలియదండి. కానీ నేను మాత్రం ఒక పవర్ఫుల్ బాణాన్ని తయారు చేశానండి. అది ఒక రామబాణం. దానికి మించిన బాణం ఈ ప్రపంచంలో లేదని నాకు తెలిసి. దీన్ని తయారు చేయడానికి నాకు ఒక ఆరు సంవత్సరాలు పట్టిందండి. ఒక పవర్ఫుల్ బాణాన్ని తయారు చేశాను, ఒక రామబాణం లాంటి కథను రాశానండి. ఈ కథని ఎట్టి పరిస్థితుల్లోనూ నా ఎన్టీఆర్ అన్నకి చెప్పాలండి. ఎలాగైనా సరే చెప్పి తీరుతానండి. అది పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదండి. ఎలాగైనా సరే నేను చచ్చేలోపు చెప్పి తీరుతానండి. అది మాత్రం కన్ఫామ్గా చెప్పగలనండి. ఎందుకు ఒక అభిమానం, ఒక వ్యక్తి మీద అంత అభిమానం అని మీరు అడగొచ్చండి. దానికి నేను చెప్పలేను. నేనే కాదు, మా అభిమానులు ఎవరూ కూడా సమాధానం చెప్పలేమండి. ఎందుకంటే అదో ఇదని పిచ్చి అండి, పిచ్చోళ్ళు అండి మేము అందరం. ఎంత పిచ్చి అంటే పొద్దున్న లేచి దగ్గర నుంచి కూడా ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్, నైట్ పడుకునే దాకా కూడా ఎన్టీఆర్, మాకు ఎన్టీఆర్ బాగుండాలి, ఎన్టీఆర్ బాగుండాలి, అన్నయ్య బాగుండాలి అనుకునేవాళ్ళమండి. ఎంత పిచ్చోళ్ళు అంటేనండి, ఒకసారి అన్నయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు అన్నయ్య ఆపదలో ఉన్నాడండి. ఆపదలో ఉంటే మా ఫ్రెండ్స్ మొత్తం ఫ్యాన్స్ మేమేనండి. మొత్తానికి ఉపవాసాలుండి నిప్పులు తొక్కామండి మా ఫ్రెండ్స్. మేము నిప్పులు తొక్కిన ఫ్యాన్స్ ఉన్నామండి ఆయనకి. అంత అభిమానం అండి. ఎందుకంటే కాలు కాలిపోయేలాగా అంతలో, ఎందుకంటే ఏమీ చెప్పలేమండి. ఆ అభిమానం మా అన్నయ్య బాగుండాలి అంతే మాకు. అంత పిచ్చోళ్ళు ఉన్నామండి. ఇంకా అంతకుమించి చాలా మంది ఉన్నారండి. అంతకుమించి ఇదే గొప్ప కదా, అంతకుమించి చాలా మంది పిచ్చోళ్ళు ఉన్నామండి. మేమందరం కూడా చాలా పిచ్చండి మాకు ఎన్టీఆర్ అని ఏంటండి. ఇంకా అంతకుమించి ఎలా చెప్పలేము. కాకపోతే కొంతమంది ఉన్నారండి మా దాంట్లో కూడా, ఫ్యాన్స్లో కూడా కొంతమంది ఉన్నారు. ఆడియో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మా అభిమానాన్ని ఎలా చూపించాలో తెలియక అరిచి అరిచి చూపించాలనుకుంటారు ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని. అలా అరిచి చూపించవలసిన అవసరం మనకు లేదు ఫ్యాన్స్, తప్పుగా అనుకోద్దండి, మనకు లేదు. ఎందుకంటే మనం ఎంత అభిమానిస్తున్నామో మన అన్నయ్యనే అన్నయ్యకి తెలుసు. నా అభిమానులు అంటే ఏంటి, నన్ను ఎంత అభిమానిస్తున్నారో అన్నయ్యకి తెలుసు. మనం ఇలా అరిచి చూపించాల్సిన అవసరం లేదండి.
అందువలన అలా చేయొద్దండి. మనం అలా చేయటం వలన ఉపకారం ఏమీ లేదండి. అన్నయ్యకి ఆల్రెడీ తెలుసు, ఉపకారం ఏమీ లేదు. బయట వాళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతారు అన్నది మనకు అనవసరం, మన అన్నయ్య ఎలా ఫీల్ అవుతారు అన్నది మనకి మెయిన్. అందువలన అలా అరిచి చూపించొద్దండి, ఫంక్షన్ అన్నది డిస్టర్బ్ అవుతుంది. అందువలన నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి ఫ్యాన్స్. నేను చెప్పాలనుకున్నది కొంచెం చెప్పానంతే. నాకు నేను ఒంటరి పోరాటం చేస్తున్నానండి ఒక ఆరు సంవత్సరాల నుంచి. ఒక మంచి కథను అందించాలని. ఈ ఆడియోని వీడియోని ఎన్టీఆర్ అని వింటారో లేదో నాకు తెలియదండి. వింటే ఒకవేళ అన్నయ్య నేను ఒక్క మాట అడుగుతున్నానండి, ఒకే ఒక్క ఛాన్స్ అండి. నేను ఒక మంచి కథను మీకు అందించడంలో అందించడం కోసం ఒక ఆరు సంవత్సరాలు మీకోసం చాలా ఇష్టపడి రాశానండి ఈ కథనండి. మీ లైఫ్లో అమూల్యమైన ఒకే ఒక్క అరగంట కానీ గంట కానీ నా కోసం, ఈ అభిమాని కోసం కేటాయించగలరా అన్నయ్య? అంటే ఒక్క ఒక్కగా ఒక అరగంట అన్నయ్య అంటే చెప్పేసి వెళ్ళిపోతానన్నయ్య, నాకు ఏం వద్దు, చెప్పాలన్నయ్య, చాలా ఇష్టపడ్డాను అన్నయ్య రాయడానికి, ఒకే ఒకసారి చెప్పాలన్నయ్య, చిన్న ఛాన్స్ అన్నయ్య, చిన్న ఛాన్స్, నాకు ఏమొద్దన్నయ్య, నాకు ఇండస్ట్రీలోకి రావాలని లేదు, ఏమీ లేదన్నయ్య, ఒక కథ మాత్రం మీకు చెప్పాలన్నయ్య. చాలా మంది మీకు ఫోటో దిగాలని ఉంటుంది, ఏదైనా చేయాలంటే, అలాగే ఈ అభిమాన ఆశయం కూడా ఒక ఒక కథ అన్నది రాసుకున్న కథ అన్నది మీకు చెప్పాలన్నయ్య. చాలా మంచి కథ రాశానన్నయ్య, ఒక్కసారి వినండి అన్నయ్య. ఈ వీడియోని చూసి అన్నయ్య చూస్తారో లేదో తెలియదు కానీ అన్నయ్య దగ్గరికి మాత్రం మీరు షేర్ చేయగలరని అనుకుంటున్నాను ఫ్యాన్స్. తప్పకుండా షేర్ చేయండి ఫ్యాన్స్, ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి. చాలా మంచి కథ రాశాను. మనం అందరం ఎలా చూడాలనుకుంటున్నాం మన అన్నయ్యని, అంతకన్నా అంతకు మించి మీరు ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారో నాకు తెలియదు కానీ దానికి మించి వంద రకాల ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే ఆ వంద రకాల ఎక్స్పెక్టేషన్ దాటేసి, అంటే మీ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఒక ఏకముఖ కింద తీసేసి ఒక మంచి గొప్ప కథ రాశాను. ఇంకా దానికి మించిన కథ మన ఎన్టీఆర్ లైఫ్లో ఎవరూ రాయలేరు. మనకి ఎన్టీఆర్ లైఫ్లో అందరూ చెప్పుకునే సినిమా సింహాద్రి సింహాద్రి అంటున్నారు అంటారు, నిజమండి అది. ఆ సింహాద్రి కన్నా ఒక గొప్ప కథ రాయాలనుకున్నాను నేను, దానికి మించిన మంచి పవర్ఫుల్ కథ నేను రాశానండి. అన్నీ ఉంటాయండి కథలు, మొత్తం అన్నీ ఉంటాయి, అన్నీ టచ్ చేసుకుంటూ రాసుకున్న మంచి కథ. కథ గురించి చెప్పనండి, ఎన్టీఆర్ అన్నయ్య డైరెక్ట్గా కూర్చుంటే తప్పించి కానీ కథ గురించి ఎవరికి లీక్ చేయను చెప్పనండి. ఏమన్నా తప్పుగా అనుకోద్దండి, నేను తప్పుగా మాట్లాడితే ఎవరినైనా సరే ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి ప్లీజ్. ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. నాకు ఎవరైనా అసలు నిజంగా రాసేవా నిజంగా రాసేవా అని అడిగేవారండి. నిజంగా రాశానండి కథని. ఈ కథని ఎన్టీఆర్ అన్నకి చెప్పాలండి. మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే నాకు నా నెంబర్కి కాల్ చేయండి ప్లీజ్. డౌట్స్ ఏమైనా అడగాలనుకున్నా సరే కాల్ చేయండి ప్లీజ్. నిజంగా రాసానో లేదో తెలుసుకోవాలనుకున్నా కూడా కాల్ చేయండి. నా నెంబర్ చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. నా number nine one double seven five seven six eight six zero. మళ్ళీ చెప్తున్నానండి, తొమ్మిది ఒకటి రెండు ఏళ్ళు ఐదు ఏడు ఆరు ఎనిమిది ఆరు సున్నా. దయచేసి కాల్ చేయండి ప్లీజ్. మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి.